క్రితం జరిగినటువంటి కాశ్మీర్ ఉగ్ర దాడిలో 26 మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా ఎంతో మంది గాయపడ్డారు. నిజానికి ఈ ప్రపంచంలో తడివి తన్నులు తినే జాతి ఏదైనా ఉందంటే అది కేవలం ముష్కరి జాతి మాత్రమే. దేశంలో ఉండి ఉగ్రవాదాన్ని పోషించేటువంటి ఎంతో మంది ఉన్నారు. కానీ మనం అది చూస్తూ చూడనట్టు ఉంటున్నాం. నిజానికి ఆ ఉగ్రవాది ఉగ్రం చనిపోయిన తర్వాత, 26 మంది చనిపోయిన తర్వాత ప్రతి ఒక్క భారతీయుడు రక్తం ప్రవహిస్తున్నట్లయితే ఎంతో బాధ కలుగుతా ఉంది. కానీ ఏం చేయాలో అర్థం కాలేదని స్థితిలో ఉన్నాం. కానీ మన ఎమ్మిగనూరులో 80% స్వచ్ఛందంగా బంద్కు పిలుపునిస్తే అందరూ కూడా సహకారం చేశారు. దీనికి ధన్యవాదాలు. ఇది కేవలము కొవ్వొత్తుల ర్యాలీ కాదు, మన యొక్క ఐక్యతకు సూచి. కాబట్టి భవిష్యత్తులో కులాల కోసం పోరాడకుండా కేవలం హిందూ అనేటువంటి ఒక సంకల్పంతో మాత్రమే ప్రతి ఒక్కరు కూడా మనసులో నాటుకొని జీవిస్తారని ప్రతి ఒక్క హైందవ సోదరులు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి
भारत माता की, भारत माता की, भारत माता की। ముందుగా ఇక్కడకు విచ్చేసిన పెద్దలందరికీ చాలా ధన్యవాదాలు. కాకపోతే మనం ఈరోజు చాలా బాధాకరంగా ఈ సంఘటన మనం ఇక్కడ బాధపడుతూ చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి నేను ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లోనే నా విధులు నిర్వర్తిస్తున్నాను. నేను 10 రోజుల ముందు ఇక్కడికి లీవ్కు రావడం వల్ల నేను అక్కడ ఆపరేషన్ చేయలేకపోతున్నాను. నా సోదరులు ప్రతి ఒక్కరు అక్కడ ఆపరేషన్లో 3 రోజుల నుంచి నిద్ర లేకుండా ఆపరేషన్ చేస్తా ఉన్నారు. నాకు నిన్న లేదు మొన్న కాల్ చేసి నువ్వు ఏ టైంలో అయినా ఉపయోగపడచ్చు, కావున నువ్వు సిద్ధంగా ఉండని చెప్పారు. ఖచ్చితంగా నాకు అవకాశం వచ్చినట్లయితే మన ఎమ్మిగనూరు నీలకంఠేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా, వాడి రక్తం చూడకుండా ఊరికైతే తిరిగి రాను. ఖచ్చితంగా మన ఎమ్మిగనూరు పేరుని నిలబెడతామని ధైర్యంగా చెప్తున్నా.
भारत माता की, भारत माता की, भारत माता की। जय बोलो भारत माता की, भारत माता की, भारत माता की।
కొంచెం నువ్వు వెనకలు రా మంచి.